13వ అధ్యాయము. స్టాన్లీతో భేటీ. డాక్టర్ లివింగ్స్టన్ ఉజిజీ చేరి అచ్చట విశ్రాంతి తీసుకుంటూ నెమ్మదిగా బలము పుంజుకుంటూ కోల్పోయిన కొంత ధైర్యమును కూడగట్టుకొనుచూ ఉండగా న్యూయార్క్ టైమ్స్కి చెందిన జేజీ బెనెట్ గారిచే పంపబడిన హెన్రీ ఎం స్టాన్లీ గారు లివింగ్స్టన్ గారిని వెతుక్కుంటూ వచ్చి పరలోకం నుండి పంపబడిన దేవదూతల వలె ఆయనకు కనిపించెను. స్టాన్లీ లెక్క ప్రకారం వారు కలుసుకొనిన తేదీ 10/11వ నెల 1871. అయితే లివింగ్స్టన్ గారి లెక్క ప్రకారం ఇంకా ముందే. తన మాతృభాష మాట్లాడుతూ ఒక తెల్ల ముఖం, అనేకమైన ఆహార పదార్థములు, ఒక ఉత్తరాల సంచి తీసుకుని వచ్చుట ఆశాభంగము చెంది ఒంటరిగా నీరసించి ఉన్న ఆయనకు ఎంతో ఆదరణ, సంతోషము కలిగించెను. స్టాన్లీ గారికి గాని బెన్నెట్ గారికి గాని డాక్టర్ లివింగ్స్టన్పై వ్యక్తిగతమైన అభిలాష ఏమీ లేదు. తాను నడుపుచున్న పత్రిక నిమిత్తమై ఒక పత్రికా రచయితగా ఒక గొప్ప మిషనరీ యాత్రికుని వెతుకుటకై ఒక బృందమును పంపితిని అని బెన్నెట్ గారు ఒప్పుకున్నారు. అయితే లివింగ్స్టన్ గారిని చూచినప్పుడు నూతనంగా కలుసుకొనిన స్నేహితునిపై స్టాన్లీ గారికి వ్యక్తిగతమైన గౌరవం ఏర్పడింది. లివింగ్స్టన్ గారు స్టాన్లీ గారితో, మీరు నాకు నూతన జీవమిచ్చారు అని అనేక మార్లు పలికెను. నిస్సారమైన రుచించని చాలీ చాలని ఆహారానికి బదులు ఇప్పుడు పుష్టికరమగు ఆహారము రోజుకు 4 సార్లు భుజించుట ద్వారా ఎముకల గూడునకు శక్తియు ఎముకలపై మాంసమును ఏర్పడెను. ఒంటరిగా అరణ్యంలో సుదీర్ఘ ప్రయాణము చేసి అలసి ఉన్న ఆయనకు స్టాన్లీ గారి రాక ద్వారా ఊహకందని ఉత్సాహము, స్నేహము దొరికెను. డాక్టర్ లివింగ్స్టన్ తన పత్రికలో ఇలా వ్రాసుకున్నారు: నేను దిక్కులేని వానిగా ఉన్న దినములలో యెరూషలేము నుండి యెరికోకు వెళ్ళు మార్గములో దొంగలచే కొట్టబడిన యాత్రికునిగా భావించితిని. ఒక యాజకుడు గాని, లేవీయుడు గాని, మంచి సమరయుడు గాని ఆ మార్గములో వస్తారని ఎదురుచూచుటకు వీలు లేదు. అయితే నేను బొత్తిగా నిరాశ నిస్పృహలతో నిండి ఉండగా సుసి ఒక ఉదయము శరవేగముతో పరిగెత్తుకుంటూ వచ్చి రొప్పుకుంటూ, నేనొక ఆంగ్లేయుని చూచితిని అని చెప్పి ఆయనను కలుసుకొనుటకు వెళ్ళెను. ఆ బాటసార్ల బృందమునకు ముందు కనిపించుచున్న అమెరికా దేశపు జెండా ఆ నూతన వ్యక్తుల జాతిని తెలుపుచున్నది. ఆయన వెంట వచ్చుచున్న బస్తాల కొలది సరుకులు, రేకుతో చేయబడిన స్నానపు తొట్టెలు, పెద్ద నీళ్లు కాచుకొను పాత్రలు, వంట పాత్రలు, డేరాలు ఇవన్నీ చూచి ఇతడు నాలాంటి దిక్కులేనివాడు కాదు, గొప్ప వ్యాపారి అని లివింగ్స్టన్ తలంచెను. అతడే Henry Moreland Stanley, New York Herald అను పత్రిక యొక్క సంచార విలేకరి, జేమ్స్ గోర్డెన్ బెనెట్ జూనియర్ చే పంపబడినవాడు. బ్రతికి ఉండిన ఎడల డాక్టర్ లివింగ్స్టన్ గురించి సరైన సమాచారం సేకరించుటకును, లేదా మరణించిన ఎడల అతని ఎముకలను స్వదేశమునకు తెచ్చుటకై 4000 పౌండ్ల ఖర్చుతో పంపబడినవాడు. స్టాన్లీ బయలుదేరిన 2 సంవత్సరాలకు లివింగ్స్టన్ను కలుసుకొనెను. 2 సంవత్సరాలుగా ఇంగ్లాండ్ నుండి ఏ వార్త అందని నాకు స్టాన్లీని చూచినప్పుడు అతడు చెప్పిన వార్తలు వినినప్పుడు నా ఒళ్ళు పులకరించెను. ఫ్రాన్స్ దేశానికి సంభవించిన దుర్గతి, అట్లాంటిక్ మహాసముద్రంలో వేయబడిన టెలిగ్రాఫ్ తీగలు, జనరల్ గ్రాంట్ ఎన్నికైన విషయం, నా స్నేహితుడును మంచివాడును అయిన కేరెండన్ ప్రభువు మహారాణి నన్ను మర్చిపోక నా నిమిత్తమై 1000 పౌండ్లు కేటాయించిన విషయం, ఇంకను అనేక విషయాలు మనియోమాలో నేను ఉంటూ ఉండగా అణగారిపోయిన నా భావోద్రేకములను రేకెత్తించెను. నాకు తిరిగి ఆకలి కలుగ ప్రారంభించినది. రోజుకు 2 సార్లు మాత్రమే రుచిలేని ఆహారము కొద్దిగా మాత్రమే తీసుకొనుచున్న నేను ఇప్పుడు రోజుకు 4 సార్లు మంచి ఆహారం పుచ్చుకొనుచుంటిని. ఒక వారములోనే నూతన శక్తి ప్రారంభమైనది. స్టాన్లీ గారి ద్వారా అందించబడిన ప్రత్యుపకారము కోరని బెనెట్ గారి సహాయము నన్ను తబ్బిబ్బు చేసినది. స్టాన్లీని గురించి లివింగ్స్టన్ ఇంకను ఇలా రాస్తున్నారు. ఆయనకు కలిగిన సమస్తమును నా ఉపయోగార్థమై ఇచ్చివేసెను. ఆయన వస్త్రములు 2 కుప్పలుగా వేసి ఒకటి నాకు ఇచ్చివేసెను. ఆయన కొరకు తెచ్చుకున్న మందు సగము నాకిచ్చెను. ఆయన వస్తువులను ఆయనకు కలిగిన సమస్తములో సగము నాకిచ్చెను. ఆ ఆకలి ఇంకను అధికమగు నిమిత్తమై తన స్వహస్తములతో మంచి రుచికరమగు వంటలు చేసి పెట్టెను. చలికాలమంతయు స్టాన్లీ గారు లివింగ్స్టన్ గారితో ఉండి 1872 మార్చి నెలలో తిరిగి వెళ్ళుచు, మీరు నాతో ఇంగ్లాండ్కి రండి, పూర్తి ఆరోగ్యము శక్తి వచ్చిన తరువాత తిరిగి వచ్చి మీ పని కొనసాగింపవచ్చును అని ఎంతగానో బ్రతిమలాడెను. ఈ ప్రతిపాదన ఎంతో ఆకర్షణీయంగా ఉంది. దానిని అంగీకరించిన ఎడల ఆయనను నిందించువారెవరునూ లేరు. తన దేశమును, స్నేహితులను, బిడ్డలను చూడవలెనని ఎంతో ఆశపడి ఉండవచ్చును. అయినను తన పని ముగిసే వరకు ఈ ఖండాన్ని వదలనని ఖండితంగా చెప్పెను. ఆయన కార్యదీక్ష, తన్ను తాను త్యజించుకొనిన విధానము గతములో కంటే ఇప్పుడు ఎక్కువగా బయలుపడెను. నైలు నది ఆధారమును కనుగొనుట కంటే ఉన్నతమైన ఆశయము మరి ఒకటి ఆయనకు కలదు. నైలు నది ఆధారమును కనిపెట్టుట ద్వారా తూర్పు తీరములో బానిస వ్యాపారము అణిచివేయబడిన ఎడల నైలు నది ఆధారములన్నీ కనిపెట్టిన దానికంటే ఇది ఎక్కువ ఘనకార్యంగా భావించబడును. స్టాన్లీ గారు బయలుదేరి వెళ్ళు సమయంలో బహు బాధతో, అయిష్టతతో ఒకరికొకరు వీడ్కోలు చెప్పుకున్నారు. లివింగ్స్టన్ గారికి స్టాన్లీ గారు చేసిన సేవ బహు గొప్పది. లివింగ్స్టన్ గారు మరణ ద్వారంలో ఉండగా స్టాన్లీ గారు నూతన శక్తిని, నూతన ధైర్యాన్ని కలిగించి తనకు కలిగిన సమస్తమును ఆయనతో పంచుకొని అన్ని విధాల సహాయమును, ఉత్సాహమును అందించి నిజమైన స్నేహితునిగా నిరూపించుకొనెను. ఇప్పుడు నమ్మకమైన సేవకుల నిమిత్తమై డేవిడ్ స్టాన్లీపై ఆధారపడెను. తన యొక్క పత్రికలు, ఇతర పత్రములన్నీ అతనికి అప్పగించెను. గత 6 సంవత్సరాలలో డేవిడ్తో మాట్లాడిన తెల్ల వ్యక్తి స్టాన్లీ మాత్రమే. అంతేకాక వారు కలిసి ఉన్న 4 నెలలలో ఎంతో నమ్మదగిన స్నేహితునిగా స్టాన్లీ ఉండెను. స్టాన్లీ లివింగ్స్టన్ గురించి ఏమని తలంచెను?
నీవెప్పుడైనను ఆఫ్రికాలో ప్రయాణింపదలచినచో లివింగ్స్టన్ లాంటి యథార్థమైన స్నేహితుని దేవుడు నీకిచ్చునుగాక. 4 నెలల 4 దినములు ఒకే ఇంట్లో, ఒకే పడవలో, ఒకే డేరాలో అతనితో కలిసి ఉన్నాను. అతనిలో చిన్న పొరపాటు కూడా నేను చూడలేదు. నిష్కారణంగా కోపం వచ్చి స్నేహబంధాలు తెంపివేసుకును నైజం నాది. అయితే లివింగ్స్టన్తో కలిసి ఉన్నంత కాలము కోపం వచ్చే అవకాశమే రాలేదు. ప్రతిరోజు ఆయనను చూస్తూ ఆశ్చర్యపడుతూ ఉండేవాడిని.